నమస్తే, welcome to Kavala sisters. ఎలా ఉన్నారు? ఇవాళ మన వంటశాలలో అమ్మమ్మల కాలం నాటి బంగాళాదుంప.పులుసు. ఇది ఈజీ మెథడ్లో కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది పల్లెటూరులో ఎక్కువగా చేస్తుంటారండి. అయితే మనం కుక్కర్లో తయారు చేసుకుందాం. కావలసిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్, పచ్చిమిర్చి, బంగాళాదుంపలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. టీ స్పూన్ మెంతులు, కరివేపాకు, పసుపు, కారం, నానబెట్టిన చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత సరిపోతుంది. మీ క్వాలిటీకి తగ్గట్టు తీసుకోండి. Salt, oil. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు, ఒక టీ స్పూన్ మెంతులు, కొంచెం కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్. నేను కల్లుప్పు వాడతానండి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను వేసుకుందాం. బంగాళదుంపల్ని మరీ సన్నగా చీరకుండా ఇలా కట్ చేసుకోవాలి పొడవుగా. మీ దగ్గర ఉంటే ఇప్పుడు ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. నా దగ్గర లేదు, your choice. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 1 మినిట్ మగ్గనిద్దాం. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం. మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. 2-3 మినిట్స్ మగ్గిన తర్వాత చిన్న కప్పుతో వాటర్ పోసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఈలోగా మనం నానబెట్టిన చింతపండుని పులుసు తీసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ మగ్గుతున్న టైంలో మనం చింతపండు పులుసు తీసి పోసుకుందాం. మీ క్వాలిటీకి తగ్గట్టు పులుసు పోసుకోండి. కరివేపాకు ముందు వేయడం వల్ల ఆ ఫ్లేవర్ తెలుస్తుంది మనకి.
క్లోజ్ చేసుకుందాం. 2 విజిల్స్ వచ్చే వరకు 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. కూర అయితే ఇలా వచ్చిందండి. ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. కూర అయితే ఇలా వచ్చిందండి. ముక్క కూడా ఉడికిపోయింది. ఇది మనం మెంతులు వేయడం వల్ల ఫ్లేవర్ వస్తుంది. కరివేపాకు కూడా స్టార్టింగ్లో వేసాం కాబట్టి టేస్ట్ బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. కుక్కర్లో ఎందుకు చేసామంటే మామూలుగా కడాయి పెట్టి చేసుకోవచ్చు. కుక్కర్లో చేయడం వల్ల మనకి ఈజీగా ప్రాసెస్ అంతా పూర్తవుతుంది, తొందరగా కర్రీ పూర్తి అవుతుంది. ఉదయాన్నే లంచ్ బాక్స్లోకి అది ఈజీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. దీన్ని టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ కర్రీ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే. సో మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, నమస్తే, జై శ్రీరామ్.